ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఉంది కదా, అదైతే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఆ డాక్టర్ గారు రిపోర్ట్లు చూసి నాకైతే కొన్ని టాబ్లెట్స్ ఇచ్చారు.
షుగర్ అయితే లేదంట, థైరాయిడ్ కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది అన్నారు. Twelve point five M C G tablet అయితే వాడుతున్నాను. స్టార్టింగ్ లో వన్ ఫిఫ్టీ ఎంసీజీ టాబ్లెట్ అయితే వన్ అండ్ హాఫ్ టాబ్లెట్ వేసుకునేదాన్ని. అలాంటిది twelve point five M C G tablet వేసుకుంటున్నాను అంటే ఎంత కంట్రోల్ అయిపోయిందో చూడండి.
అదంతా దేవుని కృప. నాకైతే షుగర్ బార్డర్లో ఉందన్నారు, అలాంటిది ఇప్పుడు షుగర్ లేదు అని చెప్పారు. ఇంకా ఈ టాబ్లెట్స్ కూడా ఇచ్చారు, థైరాయిడ్ కి సంబంధించినవే, కొంచెం కొలెస్ట్రాల్ కూడా ఉందన్నారు. ఇంకా నేనైతే పరగడుపున ఆ రెండు టాబ్లెట్లు వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగేశాను. ఇంకా రిపోర్ట్లు కూడా చూపిమన్నారు కదా, అందుకని చూపిస్తున్నాను. వాటర్లో చక్క జీలకర్ర వేసి బాగా మరగనిచ్చేసి ఆ వాటర్ని పెద్దోడికి మా వారికి ఇచ్చి నేను కూడా తాగేశాను. చిన్నోడికి దుర్గాకి దోశలు అయితే వేశాను, తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబ్స్ లో ఒకరు గోంగూర పప్పు అయితే చేసి వీడియో పెట్టమన్నారు. వాళ్ళ కోసమని ఈ రోజు గోంగూర పప్పు చేసి వీడియో అయితే పెట్టాను, కింద లింక్ ఇస్తాను చూసేయండి. చిన్నోడు క్యారేజీలో కానీ గొట్టాలు అయిపోయాను, వైట్ రైస్ వండేసి ఎగ్స్ అయితే బాయిల్ చేశాను నాకు పెద్దోడికి. ఇంకా నేను పట్టిన మామిడికాయ పచ్చడి కూడా ఉంది. మా వారు నిన్న మటన్ కర్రీ అయితే చేసుకున్నారు, అదే కొంచెం ఉంటే వేడి చేసి ఎగ్ దోశ వేసి ఇచ్చాను, తింటున్నారు. మా వారు దోశ తినేటప్పుడు ఆ పప్పు తాలింపు వేసే స్మెల్ చూసి నాకు దోశలు వద్దు ఏమొద్దు అని చెప్పేసి ఆ ఒక్క దోశ తిని మళ్ళీ పప్పు అన్నము గొట్టాలు వేసుకొని తిన్నారు. ఆ పప్పుతో తిన్న తర్వాత నాకు పప్పు అన్నమే పెట్టొచ్చు కదా, దోశ ఎందుకు వేసావు అంటున్నారు. మా వారు తిన్నాక పెద్దోడైతే వచ్చి ఫ్రెష్ అయిపోయాడు, వాడికి కూడా భోజనం పెట్టాను. పెద్దోడికి పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా తింటున్నాను. ఫస్ట్ రోజు కంటే ఇప్పుడు రైస్ అయితే తగ్గించి వేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఇంకేం తెలియదు, బ్రేక్ఫాస్ట్ అది ఏం లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటే మెంతులు తిన్నాను కదా, ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అనుకుంటామే. రోజు మొత్తం మీద అసలు నేను ఏం తింటాను అన్నది ఒక వీడియో అయితే పెడతాను. పప్పు తినేటప్పుడు నేను పెద్దలపై నంచుకొని తింటాను, చాలా బాగుంటుంది. నాలాగా తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చేసేయండి.
గోంగూర పప్పు మాత్రం సూపర్గా ఉంది.